రాజమహేంద్రవరం గ్రామ దేవత శ్రీ కోర్లమ్మ అమ్మవారికి గురువారం ఉదయం కొత్త అన్నపూర్ణమ్మ కుటుంబ సభ్యులు రజిత ముఖబింబంతో కూడిన కిరీటమును బహూకరించారు. వేద పండితుల ఆధ్వర్యంలో కోరలం కోర్లమ్మ అమ్మవారికి పంచామృత అభిషేకం, భక్తులందరూ లలిత సహస్రనామ పారాయణం నిర్వహిస్తూ రజిత ముఖబింబం కిరీటం అలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సంరక్షకులు పిల్లి నాగవెంకట రమేష్, యాళ్ల భాస్కరరావు, కొత్త ఉమామహేశ్వరరావు, సుధాకర్, వెన్న వరలక్ష్మి, యానపు యేసు తదితరులు పాల్గొన్నారు.
అటు ఇటు ఉండండి గురుగారు.
గణాధిపతి దేవతాభ్యో నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఈరోజు మన కొమ కొమర్ల కోర్లమ్మపేట మహాలక్ష్మి మహాకాళి మహా కోర్లమ్మ గ్రామ దేవత అమ్మవారిని అమ్మవారికి వెండి కవచము, వెండి ముఖము కలిపి చేయించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని.
జై శ్రీరామ్ అండి. ఈరోజు రాజమహేంద్రపురం పురవాసిని అయిన శ్రీ కోర్లమ్మ అమ్మవారికి వెండి ముఖబింబంతో కూడిన కిరీటం అలంకరించబడిందండి. ఈ కోర్లమ్మ దేవత సుమారు ఏడు వందల శతాబ్ద ఏడు వందల సంవత్సరం నుంచి కూడా ఉన్నారు. రాజరాజ నరేంద్రుడు ఎవరైతే ఉన్నారో మన రాజమహేంద్రవరాన్ని పరిపాలించిన వారు, ఆయనకన్నా ముందు నుంచి కూడా ఇక్కడ స్థిర స్థిరదేవత ఆవిడ. ఆవిడకి ఆవిడ కోరిక మేరకు ముఖబింబంతో కూడిన కిరీటం ఉన్నది, వెండి కిరీటం ఉన్నది తయారు చేయించి ఈరోజు తయారు చేయించి అమ్మవారికి ఏర్పాటు చేయడం జరిగింది. స్థానికంగా ఉన్న మా పిల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాలుగా ఈ గుడి యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మూడు సంవత్సరాల క్రితం దాన్ని మళ్ళీ ఆధునీకరించడం జరిగింది గుడిని. ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయండి. మొత్తం ప్రతి సంవత్సరం కూడా ఉగాది కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి.
అది ఎవరి పేరు మీద బహుకరించారు?
ప్రస్తుతం మా నాన్నమ్మ గారు కొత్త అన్నపూర్ణమ్మ గారు వారి వారి కుటుంబం ద్వారా మేము ఇవ్వడం జరిగిందండి. జై శ్రీరామ్. స్థానికులందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు, హిందూ బంధువులందరూ కూడా.